నిబంధనల ప్రకారం indiramma illu 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్య నిర్మించుకోవాలని, అలాంటి వాటికే ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రతి మండలంలోని ఓ గ్రామంలో indiramma illu నిర్మాణం చేపట్టామని, అయితే కొన్ని ప్రాంతాల్లో 600 చదరపు అడుగులు దాటి నిర్మించుకుంటున్నారని, అలాంటి వాటికి బిల్లులు హోల్డ్లో పెట్టామన్నారు. అయితే వీటిని పడగొట్టడం కంటే ప్రస్తుతానికి 600 చదరపు అడుగులు దాటి బేస్మెంట్ పూర్తయిన ఇళ్లకు ఈసారి మినహాయింపు ఇచ్చి 1,00,000 రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నిబంధనలకు మించిన విస్తీర్ణంలో బేస్మెంట్ వరకు పూర్తయిన ఇళ్లు దాదాపు 300 వరకు ఉన్నాయని, వీటికి మినహాయింపు ఇస్తామన్నారు. అయితే ఇది కేవలం బేస్మెంట్ వరకు మాత్రమే మినహాయింపు ఉంటుందని, ఆపై జరిగే బ్రిక్స్ వరకు నిబంధనలకు అనుగుణంగా 400 నుంచి 600 చదరపు అడుగులలోపు నిర్మిస్తేనే మిగతా బిల్లులు చెల్లిస్తామని చెప్పారు. ఈ మినహాయింపు కేవలం పైలట్ ప్రాజెక్టులో భాగంగా నిర్మాణం అవుతున్న ఇళ్లకు మాత్రమే వర్తిస్తుందన్నారు. న్యాక్లో శిక్షణ పూర్తి చేసుకున్న 390 మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు ఇవాళ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు.